హాయ్ అండి, welcome back to our channel Vasudha works. ఈరోజు మన ఛానల్ స్పెషల్ వచ్చేసి వినాయకుడు అండి. ట్రెడిషనల్ వేలో వినాయకుడి ప్రిపరేషను ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి, ఇంకా లేట్ చెయ్యను. ఇగోండి, ఈ ట్రెడిషనల్ వినాయకుని ప్రిపేర్ చేయడానికి మనకైతే సున్నిపిండి కావాలండి. ఈ సున్నిపిండి నేనైతే ఒక కప్పు బియ్యం, ఒక కప్పు శనగపప్పు, రెండు కప్పుల మినప్పప్పు తీసుకున్నానండి. మినప్పప్పు ఎక్కువగా ఉంటే జిగట ఎక్కువగా ఉంటుంది. ఇగోండి, అండ్ హాఫ్ కప్పు గోధుమ పిండి అండి వేసి పసుపు కొమ్ములు వేసి ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్నానండి. తర్వాత కావలసినంత ఒక ప్లేట్లో వేసి ఒక టూ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకున్నాను. వేసి కొంచెం కొంచెంగా వాటర్ వేస్తూ కలుపుకోవాలండి. ఒకేసారి వాటర్ వేసామంటే అది కొంచెం లిక్విడ్లా అయిందంటే మనకి వినాయకుడు చేయడానికి ఇబ్బంది అవుతుందండి. ఇలా కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ చపాతీ ముద్ద కలిపినట్టుగా మనం ఇలా కలుపుకోవాలండి పిండినైతే. మనం ఇంకా సాంప్రదాయబద్ధంగా చేయాలి అంటే పాలతో కూడా మనం ఇలా మిక్స్ చేసుకోవచ్చండి. కాకపోతే పాలతో చేసేది వన్ డే టూ డే ఉంటుంది అంటేనండి, తర్వాత ఏమో ఖరాబ్ అయిపోతుంది. సో అందుకని ఇలా వాటర్ వేసుకున్న తర్వాత ఇలా ఒక చిన్న బౌల్ తీసుకొని కోకోనట్ ఆయిల్ అయితే అప్లై చేసుకుంటున్నానండి దీనిపైన. ఇలా అప్లై చేయడం వల్ల షేప్స్ మనకి నీట్గా క్రాక్స్ లేకుండా వస్తూ ఉంటాయండి. ఇలా చేయిని వాటర్లో డిప్ చేస్తూ ఇలా అద్దుకుంటే ప్లెయిన్గా ఉంటుందండి, ఎక్కడ క్రాక్స్ అనేవి ఏవి కనిపించవు. ఇదిగోండి, ఇది పీఠంలా వాడుతున్నానండి ఈ షేప్ని. ఇప్పుడు మన దగ్గర సూప్స్ తాగుతాం కదండి, సూప్స్ తాగే స్పూన్స్ ఉంటాయి కదా, ఇగోండి ఈ షేప్లో ఈ స్పూన్ కూడా ఇలా ఆయిల్ అప్లై చేసి ఇగోండి ఫస్ట్ అయితే ఇలా ఈ షేప్లో పెట్టుకోవాలండి. చూడండి వినాయకుడిని ఎలా ప్రిపేర్ చేసుకున్నాను ఏంటి అనేది ఒక మంచి మ్యూజిక్తో అయితే చూసేసేయండి.
మీరు అనుకోవచ్చు మట్టి వినాయకులు ఉన్నాయి కదా, ఇలా సున్నిపిండితో ఎందుకని. దీనికి ఒక స్పెషాలిటీ అయితే ఉందండి. ఇది మనం త్రీ డేస్ అయినా సరే ఫ్రిడ్జ్లో పెట్టి ఉంచేసామనంటే ఫ్రెష్గానే ఉంటుందండి.
ఇలా ఫస్ట్ బాడీని అయితే పెట్టుకున్నానండి.
ఒక బాక్స్లో పెట్టి వినాయకుడిని ఫ్రిడ్జ్లో పెట్టేసి తర్వాత మనకి టూ డేస్ తర్వాత కావాలి అన్నప్పుడు తీసి వాటర్తో జస్ట్ అద్దుకుంటే సరిపోతుందండి. క్రాక్స్ అనేవి ఉండవు.
ఇలా ఒక సైడ్ లెగ్ అండి. ఇలా స్పూన్కి పై వరకు స్ప్రెడ్ చేయండి లెగ్స్ కోసం. ఇగోండి ఇలా ఇలా లెగ్స్ పెట్టుకోవాలండి. ఆయిల్ అప్లై చేస్తే మనకి షేపు మంచిగా వస్తుందండి. ఇంకో షేప్ తీసి బాడీకి పెట్టుకున్నానండి, స్టమక్. ఇలా వాటర్లో డిప్ చేస్తూ మొత్తం స్ప్రెడ్ చేయాలండి. ఒకదానికి ఒకటి అంటుకునే విధంగా ఇలా వాటర్తో సెట్ చేయాలండి.
సారీ అండి, వీడియో కట్ అయిపోయింది, చూసుకోలేదు. ఇగోండి ఇలా బాడీ పెట్టి లెగ్స్ పెట్టానండి. ఇగోండి నెక్స్ట్ హ్యాండ్స్ కోసం అండి. ఇది హ్యాండ్స్. ఇదిగోండి ఇలా మనకి నచ్చిన షేప్లో ఇది బెండ్ అవుతూ ఉంటుందండి. ఎందుకంటే మనం మినప్పప్పు ఇందులో ఎక్కువగా వేసాం కదా, జిగటతనం వస్తుందండి. యాక్చువల్గా మైదా ఫ్లోర్తో చేసుకోవచ్చండి, కాకపోతే క్రాక్స్ వచ్చేస్తుందండి డ్రై అయిపోయిన తర్వాత. మనం వినాయకుడిని హ్యాపీగా చేసుకోవాలి, అలానే పర్యావరణానికి హాని అయితే కలగకూడదండి. అలా కాకుండా ఇప్పుడు మట్టి వినాయకులు కూడా దొరుకుతున్నాయి కదా కానీ మీరు అనుకోవచ్చు, బట్ ఇలా మన చేతులతో మనం చేసుకొని పూజ చేస్తే అసలు ఆ సాటిస్ఫాక్షనే వేరండి, చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఇదిగోండి ఇలా ఎక్స్ట్రాస్ ఏమైనా కావాలి అంటే ఇలా అద్దుకోవాలండి.
మనం వన్ డే అయితే వన్ డే, త్రీ డే అయితే త్రీ డే ఇలా పూజ చేసుకుని హ్యాపీగా చేసుకుంటామండి. తర్వాత నిమజ్జనం కూడా చేస్తాము. అలా అని చెప్పి పర్యావరణానికి అయితే హాని కలగకూడదు కదండి. సో దానికోసమే ఈ ట్రెడిషనల్ అండి. ఇలా చేసిన వినాయకుడిని మనం నదుల్లో అయినా సముద్రంలో అయినా నిమజ్జనం చేస్తే ఎటువంటి హాని ఉండదండి. ప్రతి సంవత్సరం మట్టి వినాయకుడు పెట్టే ఉంటారు కదండి, ఈసారి ఇలా సున్నిపిండితో ట్రై చేయండి, చాలా హ్యాపీగా అనిపిస్తుంది మీకు కూడా. నాకైతే ఇది చాలా బాగా నచ్చిందండి. ఇది మా అబ్బాయి కోసం చేశాను. నేను కూడా సున్నిపిండి ప్రక్కన పెట్టుకున్నానండి, అప్పటికప్పుడు చేసుకొని పెడదామని చెప్పి.
సూప్ తాగే స్పూన్ అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి, మనకి ఇంకా కష్టం ఉండదు షేప్స్ అవి తీయడానికి. ఇదిగోండి ఇది నెక్, ఫేస్ ఈ పార్ట్ కోసం అండి. ఇదిగోండి ఇలా తొండాన్ని అరేంజ్ చేసుకోవాలి. ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోవాలండి, తొండం మనకి ఎడమ చేతి వైపే తిరిగి ఉండాలండి. అలా అయితే మనకి సంపద అన్నీ సమృద్ధిగా ఉంటాయని చెప్తూ ఉంటారండి. చేసేటప్పుడు వినాయకుడు మంచిగా వచ్చిందా లేదా షేప్లు చూసుకుంటాం తప్ప అది మనకు అంత అబ్జర్వేషన్ ఉండదండి. వినాయకుడే మన చేత అలా పెట్టిస్తాడు. ఇదిగోండి ఇలా ఒక్క టూత్ పిక్ తీసుకున్నానండి. తీసుకుని ఇలా లైన్స్ పెట్టుకోవాలి. పైన నామాలు అయితే పెట్టుకోవాలండి. ఇక వినాయకుడైతే ఇదిగోండి ఫైనల్గా ఇలా రెడీ చేశానండి. సింపుల్గా విత్ ఇన్ మినిట్స్లో అయిపోయిందండి. ఇంకా మా అబ్బాయి వాళ్ళ స్కూల్లో వినాయకుడిని ప్రిపేర్ చేసి తీసుకురమ్మన్నారండి. తను నాకు వచ్చి ఏమన్నాడంటే, అమ్మ అందరూ చేసేలా కాకుండా ఏదైనా వెరైటీగా ఉండాలి, అందరూ మట్టితో చేస్తారు, క్లేతో ఇంకా అన్నీ చేస్తారు, బట్ మనలో డిఫరెన్స్ ఏదైనా ఉంటేనే చేయమ్మా, లేకపోతే వద్దు అని చెప్పి అన్నాడండి.
సో తను ఇంకా అలా అన్న తర్వాత ఆలోచించానండి. అప్పుడు నాకు ఈ వినాయకుడు అయితే గుర్తొచ్చిందండి. ఇలా సున్ని పిండితో వినాయకుడు చేశానండి. అసలు ఎంత బాగా అనిపించిందంటే నాకే చాలా హ్యాపీగా అనిపించిందండి. ఇంకా దంతాలు అయితే ఇలా టూత్ పిక్ చిన్నగా విరుచుకుంటూ దానికి ఇలా వైట్ కలర్ పెయింట్ అయితే వేసేసానండి. ఫైనల్గా నా బొజ్జ గణపతి అయితే రెడీ అయిపోయిందండి. నా గణపయ్య నచ్చితే లైక్ చేయండి. అండ్ మీకు వీడియో యూస్ఫుల్ అనిపిస్తే ఒకసారి ఛానల్ ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Thank you. Bye bye.